అరకులోయ గిరిజన సంక్షేమ హాస్టల్లో 9వ తరగతి చదువుతున్న హాస్టల్ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. డుంబ్రిగుడ మండలం ఓంబి గ్రామానికి చెందిన వసంత ఇంటికి వెళ్లి ఈ రోజు మధ్యాహ్నమే హాస్టల్కి తిరిగి వచ్చింది. తన తండ్రిని చూసేందుకు వసంత ఇంటికి వచ్చినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అయితే ఇంటి వద్ద ఏం జరిగింది అనే విషయం తెలియరాలేదు. హాస్టల్లోకి వచ్చిన అరగంటలోపే వసంత భోజనం కూడా చేయకుండా రూమ్లో ఆత్మహత్య చేసుకుంది. పైన వేలాడుతున్న వసంతను చూసిన తోటి విద్యార్థినిలు ప్రిన్సిపల్కు తెలియజేయగా స్కూల్ యాజమాన్యం పోలీసు తెలియజేశారు. అప్పటికే వసంత చనిపోయినట్లుగా నిర్ధారించి మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం అరకులోయ ఆసుపత్రికి తరలించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.